ఇవాళ మన రెసిపీ క్యారెట్తో రసం అండి. క్యారెట్తో రసం చాలా అంటే చాలా ఈజీగా చాలా త్వరగా చేసేయచ్చు. ప్యాన్ పెట్టుకుని మనం స్టవ్ వెలిగించుకుని దీంట్లోకి కొంచెం వాటర్ అనేది వేసుకుందాము. వాటర్ వేసుకున్నాక ఈ క్యారెట్ అన్నది వేసేసుకుని కొద్దిసేపు మనం బాయిల్ చేయనిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు క్యారెట్ కూడా చల్లారింది. ఇది చక్కగా ఇలా మెత్తగా మిక్సీ అన్నది పట్టుకున్నాను. ఈ మసాలా అన్నది వేగింది కదా, ఇప్పుడు ఈ క్యారెట్ గుజ్జు అన్నది దీంట్లోకి వేసేసుకుందాం. క్యారెట్ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ పడేయద్దన్నాను కదండి, ఆ వాటర్ ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో మనకి ఈ క్యారెట్ రసం అనేది రెడీ అయిపోతుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantillu ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మన రెసిపీ క్యారెట్తో రసం అండి. క్యారెట్తో రసం చాలా అంటే చాలా ఈజీగా చాలా త్వరగా చేసేయచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూద్దాం. క్యారెట్ రసానికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి. చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకున్నానండి. ఒక స్పూన్ కందిపప్పు, టీ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ బియ్యం, అలాగే చిన్న స్పూన్తో మిరియాలు, వెల్లుల్లి రేకలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి. ప్యాన్ పెట్టుకుని మనం స్టవ్ వెలిగించుకుని దీంట్లోకి కొంచెం వాటర్ అనేది వేసుకుందాము. వాటర్ వేసుకున్నాక ఈ క్యారెట్ అన్నది వేసేసుకుని కొద్దిసేపు మనం బాయిల్ చేయనిద్దాం. చూసారు కదండి, ఐదే ఐదు నిమిషాల్లో మన ఈ క్యారెట్ అన్నది చక్కగా వాటర్లో చక్కగా ఉడికిపోయింది, బాయిల్ అయిపోయింది. కాబట్టి క్యారెట్ని మిక్సీ జార్లోకి అన్నది తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి తీసుకున్న క్యారెట్ ఒక పది నిమిషాలు ఆగనిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. వేడి చల్లారనిచ్చినాక మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఏదైతే ఉడికిందో ఈ క్యారెట్ నీళ్ళు పడేయకుండా దీన్ని పక్కన పెట్టుకుందాం. క్యారెట్ చల్లారిలోగా మనం ఇప్పుడు రసానికి కావాల్సిన మసాలాకి మనం సిద్ధం చేసుకున్నాం కదండి, ఈ కందిపప్పు, జీలకర్ర, రైసు, మిరియాలు, ధనియాలు అవన్నీ వేసుకుని ఇది కచ్చాపిచ్చగా మిక్సీ చేసుకోవాలండి. చూసారు కదండి, మన క్యారెట్ రసానికి కావాల్సినటువంటి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు క్యారెట్ కూడా చల్లారింది. ఇది చక్కగా ఇలా మెత్తగా మిక్సీ అనేది పట్టుకున్నాను. ఇప్పుడు దీంతో రసం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు పోపుకి కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, అలాగే మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా వేసేసుకుందాం. ఇప్పుడు బాగా అన్నిటినీ కలిపి వేయించేద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందామండి.
మీ టేస్ట్కి తగినంతగా సాల్ట్ అనేది వేసుకోండి. ఒక అర చెంచా పసుపు. ఇది చక్కగా వేగిపోవాలండి. ఆ ఉల్లిపాయలు అలాగే టమాటా కూడా చక్కగా ఈ ఆయిల్లో అన్నది వేగి మగ్గిపోవాలి. అలా చక్కగా వేయించేసుకుందాము. దీనికి ఒక ఐదు నిమిషాలు అనేది సమయం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తయారు చేసుకున్నాం కదండి ఈ రసానికి స్పెషల్ మసాలా, ఈ మసాలా అన్నది మనం వేసేసుకుందాం. ఈ రసానికి ఇలాంటి మసాలాలు వేసుకుంటే చాలా ఇంకా టేస్ట్ అన్నది డబల్ అయిపోతుందండి. రెగ్యులర్గా మనం నార్మల్గా చేసుకునేటువంటి రసం కంటే ఇలా ఈ స్టైల్లో చేసుకుంటే బాగుంటుంది. బయట అమ్మేటువంటి రసం పౌడర్స్ వేసుకుంటే అంత టేస్ట్ రాదు. ఇలా మనం ఇంట్లో తయారు చేసుకుంటే కనుక చాలా మంచి టేస్ట్ అన్నది రసానికి వస్తుంది. ఈ మసాలా అన్నది వేగింది కదా, ఇప్పుడు ఈ క్యారెట్ గుజ్జు అన్నది దీంట్లోకి వేసేసుకుందాం. ఇది ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. మనం ఇందాక క్యారెట్ ఉడకబెట్టుకున్నాం కదండి, క్యారెట్ ఉడకబెట్టుకుని ఆ క్యారెట్ ముక్కలు అన్నది తీసి నేను పేస్ట్ చేశాను. ఆ క్యారెట్ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ పడేయద్దన్నాను కదండి, ఆ వాటర్ ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. క్యారెట్లో చాలా పోషకాలు ఉంటాయి కదండి. క్యారెట్ ఉడకబెట్టామంటే కనుక దాంట్లోకి ఆ వాటర్లోకి చాలా మంచి మంచి పోషకాలు అన్నది వెళ్తాయి కాబట్టి అవి అస్సలు పాడేయకుండా ఆ వాటర్ని కూడా ఇలా యూస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసాన్ని వేసేస్తున్నానండి. ఈ చింతపండు రసాన్ని వేసి ఒక్కసారి అలా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అన్నది వేసుకుందాం. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒకసారి కలుపుకొని దీంట్లోకి అర చెంచా కారం అనేది వేస్తున్నాను. చిన్నపిల్లలకి చేసేటట్టయితే కనుక కారం అనేది స్కిప్ చేయండి, ఎందుకంటే వాళ్ళు అంత స్పైసీని తినలేరు కాబట్టి కారం అనేది తీసేసి మిగిలిన ప్రాసెస్ అంతా మీరు చేసుకోవచ్చు. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో మనకి ఈ క్యారెట్ రసం అనేది రెడీ అయిపోతుంది. రెగ్యులర్గా మనం పెట్టుకునే రసం కంటే ఇలాగా మంచి పోషకాలు ఉండేటువంటి కాయగూరలతో ఇలా రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్గా చెప్పాలంటే రసంలా కూడా కాదు, సూప్లా కూడా తాగేసేయచ్చు, అంత బాగుంటుంది. అంత మంచి గుమగుమలాడేటువంటి వాసన అనేది వస్తుంది. ఒకే ఒక ఐదు నిమిషాల్లో మనకి ఈ రసం కూడా మరిగిపోయింది. దీన్ని ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత సువాసనతో క్యారెట్ రసం గుమగుమలాడిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఈ క్యారెట్ రసాన్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన Misan Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.